Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు వాక్యధ్యానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. మరి యెషయా గ్రంథం నుంచి హైలైట్స్ ని మనం ముందు కొనసాగించుకుంటా ఉన్నాం. యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయం నుంచి ఒకటి రెండు వచనాల ద్వారా మనం ఈరోజు పాఠాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు దేవుని బిడ్డలు ఏ విధంగా విమోచిస్తాడో ఇక్కడ పాఠంగా మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయం ఒకటో వచనం పరిశీలన చేసినట్లయితే, అయినను నా సేవకుడగు యాకోబు, నేను ఏర్పరచుకొనిన ఇశ్రాయేలు ఇనుము, నిన్ను సృష్టించి గర్భంలో నిన్ను నిర్మించి నీకు సహాయం చేయువాడైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. నా సేవకుడగు యాకోబు, నేను ఏర్పరచుకుని యెషూరును భయపడకుము. నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. ఈ వచనాన్ని పరిశీలన చేసినట్లయితే దేవుడు మానవుణ్ణి సృజించిన వాడు. దేవుడు మానవుణ్ణి శరీరంలో మరి తల్లి గర్భంలో నుంచి నిర్మించిన వాడు. దేవుడు మానవుడికి సహాయం చేసేవాడుగా, విమోచకుడుగా ఉన్నాడు. దేవుడు దేవుని బిడ్డలను ఏర్పరచుకున్నాడు. మరి ఐదవదిగా భయపడవద్దు అని అభయాన్ని ఇస్తా ఉన్నాడు. పరిశీలన చేసినట్లయితే దేవుడు విమోచకుడు అనేటువంటి ఆ విషయం మనకి ఒకటి రెండు వచనాలు తెలుస్తుంది. మూడో వచనంలో చూస్తున్నట్లయితే ఏ విధంగా విమోచిస్తాడో మూడో వచనంలో మనకు కనిపిస్తుంది. నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. దప్పిగల వాని మీద నీళ్లను, ఆధ్యాత్మికంగా దీన్ని అక్షరార్థంగా మనం చూసినట్లయితే ఎండిపోయిన నేల, ఎండిపోయిన నేలను మనం పరిశీలన చేస్తే విత్తనాలు చల్లినా కూడా ఎండిపోయిన నేలలో మొక్క మొలవదు, చిగురించదు. అది పక్షులు ఎత్తుకెళ్ళిపోతాయి, ఎండకు ఎండిపోయి ఆ విత్తనం పాడైపోద్ది. మరి దేవుడు ఈరోజు విమోచన విధానంలో ఆధ్యాత్మికంగా ఎండిపోయిన స్థితిలో ఉన్న మనిషిని, అపరాధముల చేత పాపం చేత చచ్చిన స్థితిలో ఉన్న మనిషిని తిరిగి మరి జీవింప చేయడానికి దేవుడు ఇస్తున్న ప్రామిస్ ఏంటంటే విమోచించే విధానాన్ని చెప్తా ఉన్నాడు. ఇక్కడ పరిశుద్ధాత్మను పంపించి, పరిశుద్ధ నీళ్ళకి సాదృశ్యంగా ఉన్న ఇక్కడ అక్షార్థంగా కాకుండా తీసుకున్నట్లయితే పరిశుద్ధాత్మను పంపించి వాక్యం అనే విత్తనాన్ని మీలో విత్తుతాను, మిమ్మల్ని ఆశీర్వదిస్తాను అంటున్నాడు. ఎప్పుడైతే నేల నీళ్ళతో తడబడిద్దో, ఎప్పుడైతే విత్తనం వేస్తామో విత్తనం చిగురించిద్ది, అది ఫలించిద్ది. అదేవిధంగా వాక్యమైన విత్తనం పడి పరిశుద్ధాత్మ అనేటువంటి మరి ఆ దేవుడు మనలోకి వచ్చినప్పుడు మనము చిగురింప, మన జీవితం చిగురిస్తుంది. దేవుడు మనల్ని మన కోసం సమస్తాన్ని చేశాడు, మన కోసం సృష్టిని చేశాడు, మనల్ని నిర్మించింది ఆయనే, తల్లి గర్భంలో మనల్ని నిర్మించింది ఆయనే, మనం సృష్టించింది ఆయనే, మనకు సహాయం చేస్తుంది ఆయనే, మనల్ని నడిపిస్తుంది ఆయనే. మరి ప్రామిస్ ఇస్తా ఉన్నాడు, విమోచన ప్రామిస్ ఇది. భయపడకు అని అభయం ఇస్తా ఉన్నాడు. ఎండిన స్థితిలో ఉన్నటువంటి మానవ జాతిని పరిశుద్ధాత్మతోటి మరి ఆ జీవింప చేసి వాక్యమైన విత్తనం విత్తి నిత్య జీవానికి వారసులను చేసి నిరంతర ఆశీర్వాదాలను తరతరాలకు సంబంధించిన బిడ్డలకు కూడా ఆశీర్వాదాలు ఇస్తానని దేవుడు విమోచన విధానాన్ని మనకు సూచిస్తా ఉన్నాడు. ఈరోజు పరిశీలన చేసినట్లయితే ఈ వాక్యాన్ని మన జీవితానికి అప్లై చేసుకుంటున్నప్పుడు అపరాధముల చేత పాపముల చేత చచ్చిన స్థితిలో మనల్ని పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించి దేవుడు మన కోసం సమస్తాన్ని చేసి చివరికి మన కొరకు ప్రాణాన్ని సైతం కూడా లెక్క చేయకుండా మనకు మన కోసం ఇచ్చి మనల్ని ఆత్మీయంగా బ్రతికించి మనల్ని ఆశీర్వదించి నిత్య జీవానికి నడిపించేటువంటి గొప్ప ప్రణాళిక యెషయా ద్వారా మనకి ఈరోజు విమోచన విధానం గురించి మనం తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ వాక్యం మన జీవితాలను అన్వయింపజేసుకొని మరి మనం సిద్ధపడి ఉండాలి, దేవుని వాక్యానికి లోబడాలి, పరిశుద్ధాత్మను అంగీకరించాలి. మన జీవితం ఎండిపోయిన జీవితం మన జీవితం చిగురించి మరి నిరంతర ఆశీర్వాదాలతోటి నిత్య జీవానికి వారసులు అయి వారసులు అవుతాము. అట్టి కృప మనందరికీ దేవుడు దయచేయను గాక. ఈ మాటలు వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈ వాక్యం కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి ఈ అంత్యకాలంలో ఈ వాక్యము స్ప్రెడ్ అవడానికి మీరు కూడా పాలుభాగస్తులు అవ్వండి. గాడ్ బ్లెస్ you all. అందరికీ వందనాలు.